యుద్ధంలో భారత్దే పైచేయి అనే విషయం పాకిస్తాన్ సహా ప్రపంచ దేశాలన్నిటికీ తెలుసు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న వెంటాడుతోంది. రెండు దేశాల వద్ద ఆయుధ సంపత్తి బాగానే ఉంది, రక్షణ వ్యవస్థలు సమానంగానే ఉన్నాయి. మరి భారత్ యుద్ధం ఎలా గెలిచింది? కనీసం నష్టం కూడా జరగకుండా దేశాన్ని భారత సైన్యం ఎలా కాపాడుకోగలిగింది? దీనికి సమాధానమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అవును, ఏఐ టెక్నాలజీతో భారత సైన్యం వ్యూహం రచించింది, అద్భుతాన్ని ఆవిష్కరించింది. సామాన్యులకు ఏఐ, చాట్ జీపీటీ అనేవి గిబ్లీ ఇమేజ్ల కోసం మాత్రమే. కానీ దాన్ని సమర్థంగా ఉపయోగించుకునే వారికి అసాధ్యాలు కూడా సుసాధ్యంగా మారతాయి. భారత సైన్యం అదే చేసింది. ఏఐతో పాక్ని ఢీకొట్టింది. యుద్ధంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కీలక పాత్ర పోషించింది. దీన్ని మనం రెండు రకాలుగా ఉపయోగించుకున్నాం. మన అఫెన్స్ సిస్టంలో ఏఐ కీలకంగా మారింది. దీనివల్లే వంద గంటల యుద్ధంలో భారత్ది పైచేయిగా మారింది. రఫేల్ యుద్ధ విమానాలు మన అఫెన్స్లో బాగా ఉపయోగపడ్డాయి. పాకిస్తాన్ రాడార్లకు చిక్కకుండా మన లాంచర్లు టార్గెట్ని ఛేదించాయి. పాకిస్తాన్ వద్ద ఉన్న చైనీస్ రక్షణ వ్యవస్థ కళ్ళకి మనం ఏఐ గంతలు కట్టాం. వాటిని గుడ్డి వాటిగా మార్చేసాం. రఫేల్లోని ఏఐ టెక్నాలజీ టార్గెట్లని గుర్తించింది. రాడార్ ఇన్పుట్లని రఫేల్ స్టడీ చేసింది. పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టంలోని వీక్ స్పాట్స్ని గుర్తించింది. పాక్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని అడ్డుకోవటం అంటే దాన్ని దృష్టి మరల్చటమే. అదే చేసింది Indian army. Indian air force కేవలం ఇరవై మూడు నిమిషాల్లోనే పని పూర్తి చేసింది. మనం ప్రయోగించే మిసైల్స్ పాక్ రక్షణ వ్యవస్థ కంటపడకుండా టార్గెట్లని పూర్తి చేయగలిగాయి అంటే దానికి ప్రధాన కారణం మనం ఉపయోగించిన టెక్నాలజీ. పాక్ ఉపయోగించే రక్షణ వ్యవస్థలోని లోటుపాట్లని ముందుగా మనం గుర్తించాం. అది ఎక్కడ వీక్గా ఉంటుందో గమనించాం. ఆ విషయం తెలుసుకున్నాం కాబట్టి మన పని మరింత సులభమైంది. అదే సమయంలో మన రఫేల్ విమానాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో టార్గెట్ని ఖచ్చితంగా ఫిక్స్ చేసుకున్నాం. అటు పాక్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని మభ్యపెట్టాం, ఇటు మన టార్గెట్ని ఖచ్చితంగా ఫిక్స్ చేసుకున్నాం. ఇంకేముంది, పీకేఓలోని ఉగ్రస్థావరాలు ఒక్క దెబ్బకే నేలమట్టమయ్యాయి. ఇక మన డిఫెన్స్ సిస్టమ్ విషయానికి వద్దాం. మన దగ్గర రష్యా తయారీ S four hundred air defence system ఉంది. దీన్ని సమర్థంగా మనం ఉపయోగించుకున్నాం. దీనికి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయపడింది. పాకిస్తాన్ ఆర్మీ భారత్లో సైనిక స్థావరాల్ని, ప్రజల ఆవాసాలను టార్గెట్ చేసిన సందర్భంలో కూడా మనకి నష్టం జరగకుండా అడ్డుకున్నాం. ఈ డిఫెన్స్ ఆపరేషన్ రెండు రకాలుగా జరిగింది. పాకిస్తాన్ డ్రోన్లు, మిసైల్స్ని అడ్డుకోవటానికి భారత్ తన వద్ద ఉన్న anti aircraft guns, separate to air మిసైల్స్ని ఉపయోగించింది. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ మధ్య సమన్వయంతోనే ఇది జరిగింది. అయితే దీంట్లో ఏఐ భాగస్వామ్యం కూడా ఉంది. మన రాడార్లు పాకిస్తాన్ డ్రోన్లని, మిసైల్స్ని ముందుగానే గుర్తించాయి. ట్రాకింగ్ సిస్టమ్ ద్వారా వాటి పొజిషన్ని గుర్తించటమే కాదు, వాటి టార్గెట్లు ఏవైతే ఉంటాయో కూడా ఊహించింది. ఇక్కడే మనకు ఏఐతో పనిపడింది. వాటి టార్గెట్లను ఏఐ ద్వారా మనం ముందుగానే గుర్తించాం. ఆ టార్గెట్లను పాక్ రీచ్ అవ్వటానికి ముందే మనం వారి డ్రోన్లని కుప్పకూల్చాం.
పాక్ డ్రోన్లు, మిసైల్స్ని కూల్చేందుకు మన డిఫెన్స్ సిస్టమ్ని పొజిషన్లో నిలబెట్టాలనేది కూడా ఏఐ ద్వారా పక్కాగా ఫిక్స్ చేసుకున్నాం. దీంతో డిఫెన్స్లో కూడా మనదే పైచేయని నిరూపించుకున్నాం. అధంపూర్ పర్యటనలో ప్రధాని మోదీ కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించారు. ప్రపంచంలోనే అత్యంత అధునాతన ఆయుధ వ్యవస్థ మన దగ్గర ఉందని, అయితే దాన్ని సమర్థంగా నిర్వహించే అద్భుతమైన టెక్నాలజీ కూడా మన బలగాలకు ఉందని కితాబిచ్చారు. ఆయుధ వ్యవస్థ మాత్రమే ఉంటే సరిపోదు, దాని నిర్వహణ కూడా బాగుండాలని చెప్పారు. ఆ నిర్వహణ బాగుండాలంటే దాన్ని వాడుకునే టెక్నాలజీ మనకు తెలిసి ఉండాలన్నారు. కాంబాట్ల ప్రయోగంలో ఏఐని ఉపయోగించుకొని సక్సెస్ అయిన తొలి దేశంగానే ఇండియా నిలిచింది. ఈ యుద్ధంలో లభించిన విజయంతో భారత్ మరింత ఉత్సాహంగా భవిష్యత్తు నిర్ణయాలు తీసుకుంటోంది. అసలు సైనిక రంగంలో టెక్నాలజీ ఉపయోగం రెండు వేల పద్దెనిమిదిలోనే మొదలైంది. అప్పట్లో భారత సైన్యంలో టెక్నాలజీ ఉపయోగించడానికి ప్రభుత్వం రెండు టీంలను నియమించింది. వాటి ఫలాల్ని మనం ఇప్పుడే అందుకుంటున్నాం. రెండు వేల ఇరవై రెండు నాటికి భారత సైన్యంలో మొత్తం నలభై ఏఐ ప్రాజెక్టులు, వంద కోట్లను ఏఐ అభివృద్ధికి ప్రభుత్వం కేటాయించింది. ఆపరేషన్ సిందూర్ తర్వాత భారత డిఫెన్స్ సిస్టమ్కి ప్రభుత్వం యాభై వేల కోట్ల రూపాయలు అదనంగా కేటాయించింది. ఇది దాదాపు ఆరు బిలియన్ డాలర్లకి సమానం. వాస్తవానికి ఈ ఏడాది భారత రక్షణ రంగ బడ్జెట్ డెబ్బై ఏడు బిలియన్ డాలర్లు కాగా దానికి ఆరు బిలియన్ డాలర్లు అదనం. ఈ ఆరు బిలియన్ డాలర్లను రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగంలో ఖర్చు చేస్తారు. యుద్ధం తర్వాత భారత సైన్యం వద్దకి నేరుగా వెళ్లి వారిని అభినందించడమే కాదు, వారి అవసరాలను తీరుస్తామని కూడా హామీ ఇచ్చారు. అత్యాధునిక టెక్నాలజీ వారికి అందిస్తున్నారు. యుద్ధానికి వెళ్లే సైనికులకి ధైర్యం చెప్పటమే కాదు, సరైన ఆయుధాలను ఇవ్వటం కూడా రాజ్యం కర్తవ్యం. ఆయుధాల పనితీరు వారి ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది. ప్రస్తుత యుద్ధంలో అదే జరిగింది. మన వద్ద ఉన్న ఆయుధ వ్యవస్థ, డిఫెన్స్ వ్యవస్థను భారతీయ సైన్యం సమర్థంగా ఉపయోగించుకుంది. టెక్నాలజీ సహాయంతో మరొకడుగు ముందుకేసి విజయాన్ని సాధించింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.